ఎట్లా వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ పుల్కల్ మండల్ పుల్కల్ విలేజ్. ఎర్ర వచ్చేసి 1,20,000, నల్ల సారా వచ్చేసి 1,15,000, 1,15,000, 1,50,000 एक जोड़ी। और एक जोड़ी लाल वाले 1,20,000, 1,20,000. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. फिर కింద ఏమైనా नीचे नंबर है, कॉल करके बात कर लो.
ఇంకేం ఆపుతారు?
మరి నాకు అంకర మాటలు వస్తాయి. నీ భూమి ఇచ్చేసాయి నాలుగేళ్ళుగా, ఇంకా రెండు ఎడ్లు తెచ్చిస్తాం నీ చిలక ప్లాట్ ఇచ్చేసి.
ఏం సార్ చక్కర అండి?
నాలుగేళ్ళు 1,60,000కి వస్తాయా?
వస్తాయి.
నోట్లో సుల్లి పెడతావా వానికి జరంతా బెల్లం పెట్టుకొచ్చి.
బక్కలే వాయ మాంసం నాయే.
ఏ మీ మంగళం ఎడ్లకు మస్తు ఉన్నది కదా.
వాడి ఏం తీసినావు నువ్వు?
వీడు ఎన్నిసార్లు దించుతారా?
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.